dharani లో మనం చూసుకున్నట్లయితే అక్రమ లావాదేవీలపై విచారణ అయితే చేయబోతున్నారన్నమాట. ఫోరెన్సిక్ ఆడిట్కు కసరత్తు ముమ్మరం అయితే చేయడం జరిగింది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, dharani portal వేదికగా చోటు చేసుకున్న భూముల అక్రమ లావాదేవీలను గుర్తించే కసరత్తును సర్కారు ముమ్మరం చేసింది. ఫోరెన్సిక్ ఆడిటింగ్ నిర్వహించే సంస్థల ఎంపిక ఏ ఏ జిల్లాలో చేయించాలనే దానిపై కూడా దాదాపు నిర్ణయానికి వచ్చినట్లు తెలుస్తుంది. dharani portal ఆన్లైన్ వేదికగా జరిగిన ఈ వ్యవహారంలో గుట్టురట్టు చేయాలంటే సాంకేతికతతో గట్టి పట్టున్న నిపుణులు అవసరమని గుర్తించారు. అందులో భాగంగా ఆడిటింగ్ నిర్వహించే సామర్థ్యం ఉన్న సంస్థలతో రెవెన్యూ శాఖ సంప్రదింపులు చేసింది. తెలంగాణ, మహారాష్ట్రకు చెందిన రెండు సంస్థలకు తాజాగా పరిగణలోకి తీసుకున్నారు. ఇదే తరుణంలో అనుమానాస్పద లావాదేవీలు అధికంగా ఇక్కడ జరిగాయి. ముందుగా ఏ జిల్లాలో ఆడిట్ ప్రారంభించే అలానే దానికి కూడా వీరైతే నిర్ణయించడం జరిగింది. రోజు వేల కొద్ది అప్లోడ్లు అయితే జరుగుతూ ఉంటాయి. పోర్టల్ వేదికగా రాష్ట్ర వ్యాప్తంగా రోజు కొన్ని వేల ఈ ఫైళ్ళు అప్లోడ్, డౌన్లోడ్ అవుతూ ఉంటాయి. తహసీల్దార్లు, జాయింట్ సబ్ రిజిస్టర్లు, కలెక్టర్లు లేదా జిల్లా dharani సమన్వయకర్తల ఆధ్వర్యంలో ఈ ఫైలింగ్ ద్వారా లావాదేవీలు పూర్తవుతూ ఉంటాయి. ఈ సమాచారం అంతా సెంట్రల్ సర్వర్లో నిక్షిప్తమవుతుంది. dharani portal 2020 నవంబర్ 2వ తేదీ నుంచి పనిచేస్తున్న నేపథ్యంలో లక్షల ఈ ఫైళ్ళు అందుబాటులో నమోదవుతాయన్నమాట. వాటిలో అక్రమ లావాదేవీలను కనుగొనడం సవాలే. ఈ నేపథ్యంలో ఫోరెన్సిక్ ఆడిట్ ఏ ఏ నెలలు ఏ ఏ తేదీల మధ్య నిర్వహించాలి, జిల్లా కేంద్రం స్థాయిలో అదేవిధంగా మండల కేంద్ర స్థాయిలోని దేనిపైన అధికారులు ఆలోచనలు అయితే చేస్తున్నారు. దేనిపైన అనే దానిపై కలెక్టర్లకు ప్రత్యేకంగా అనుమతులు ఇచ్చిన పెండింగ్ మ్యూటేషన్ల జారీ ప్రక్రియలో కూడా ప్రభుత్వ భూములకు హక్కులు కల్పించారన్న ఆరోపణల నేపథ్యంలో దానిపై దృష్టి పెట్టారు. న్యాయస్థానాలు తీర్పులు ఇవ్వకపోయినా సరే కొన్ని నకిలీ తీర్పులు కాపీలను రూపొందించి జత చేయడం ద్వారా విలువైన భూములను కొందరు దక్కించుకున్నారన్న ఆరోపణలు కూడా వస్తున్నాయి. తొలుత ఉమ్మడి రంగారెడ్డి, హైదరాబాద్, నల్గొండ జిల్లాలో చేయడానికి అయితే ముందుగా అవకాశం అయితే ఉందని చెప్పేసి చెప్తున్నారు. సో ఏది ఏమైనా మొత్తం గతంలో జరిగిన అక్రమ రిజిస్ట్రేషన్లు అన్నీ కూడా బయటకు అయితే రాబోతున్నాయి అన్నమాట. అవన్నీ కూడా రద్దు అయితే చేస్తారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.